Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది Ganesh Chavithi twenty seventh August night అనమాట. ఇది అంటే వెడ్నెస్డే రోజు నైట్ గణేష్ని నిలబెట్టిన రోజు నైట్ అనమాట. ఈ వీడియో వచ్చేసి ఒక ఈవినింగ్ నుంచి నైట్ అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా పిల్లలు అయితే డ్యాన్స్ చేసేస్తున్నారు, రకరకాల ఆటలు అయితే ఆడించారు. అవి లాస్ట్లో ఉంటాయి, కానీ కొంచెం కొంచెం చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట ఫస్ట్లో. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అందరికీ అన్నదానం పెట్టాలనేసి ఈరోజు వంటలు అయితే చేస్తున్నాము. అవి ఫస్ట్ డే కాబట్టి ఎంతమంది చాలామందికి తెలియ తెలియకుంటుంది కదా ఇక్కడ అన్నదానం ఉందని చెప్పేసి, అందుకని ట్వంటీ ఫైవ్ కేజెస్ అయితే అన్నం అయితే వండించారు. అలాగే ఆలుగడ్డ, వంకాయ కర్రీ, అలాగే సాంబార్, అలాగే పెరుగు. ఇంకా ఈరోజు వచ్చే జనాలను చూసి నెక్స్ట్ డే రైస్ పెంచడం కానీ కర్రీస్ పెంచడం కానీ జరుగుతుంది. ఇంకా ఫస్ట్ ఇంకా ఇంతకుముందు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పెట్టినాం, కానీ అప్పుడు నిమజ్జనం రోజు ఒక్కరోజే మేము అన్నదానం పెట్టేవాళ్ళము. ఇప్పుడు చందా కోసం అన్ని షాప్స్లలో తిరిగితే బియ్యం అయితే ఇస్తారు కదా, ఆ బియ్యం ఎందుకు వచ్చినాయి కదా అని చెప్పేసి అందరికీ జనాలకు పెడితే బాగుంటుందని డైలీ ఇలా అన్నదానం అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు పూలదండ కూడా వచ్చింది. ఈవినింగ్ పూజ అయితే చేసి ఒక ఎయిట్ ఓ క్లాక్ అలా మనకు అన్నదానం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ డెకరేషన్ చేయండి. ఇంతకుముందు వీడియోస్లో ఇలా డెకరేషన్ లేకుండే ఇప్పుడు మళ్ళీ ఇలా చేశారు పిల్లలంతా కలిసి. చిన్న బాల గణేషుడు అనమాట, చిన్నప్పుడు గణేషుడు ఉంటాడు కదా, ఆ బాల గణేషుడు. ఇక్కడ బాబు వచ్చేసి హిందీలో చెప్తున్నాడు అనమాట. హిందీ వాళ్ళందరూ రావాలని చెప్పేసి అర్థం వాళ్ళకి అర్థం తెలుగులో అర్థం కాదు కదా, అందుకని హిందీలో చెప్తున్నాడు. ఇంకా ఇక్కడంతా వడ్డించడానికి అన్నీ గిన్నెలలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవడానికి టేబుల్స్ పై పెట్టడానికి అయితే అన్నీ తీసుకొస్తున్నారు కర్రీస్. ఇంతకుముందు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచేమో త్రీ డేసే పెడుతుంటాము, ఎందుకంటే పిల్లలకు గణేషుని పైనే ధ్యాస ఉంటుంది అనమాట. స్కూల్కి వెళ్ళినా సరే సరిగ్గా స్కూల్ పైన ధ్యాస ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. అందుకని ఎప్పుడు పెట్టినా సరే పిల్లల స్కూల్ డిస్టర్బెన్స్ కాకుండా అందరు పిల్లలు స్కూల్కి వెళ్ళేవారు అనమాట అప్పుడు. అందుకని చుట్టుపక్కల ఇళ్ళ పిల్లలందరూ స్కూల్స్కి వెళ్ళేవాళ్ళు. అందుకని ఇంకా త్రీ డేసే పెట్టేవాళ్ళము పిల్లలకు డిస్టర్బెన్స్ కాకుండా. ఈసారి లాస్ట్ ఇయర్ పెట్టలేదు కాబట్టి ఈ ఇయర్ పిల్లలందరూ కాలేజ్కి వెళ్తున్నారనమాట. మా పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్తున్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు వెళ్తారు, మిగతా వాళ్ళందరూ కాలేజ్కి వెళ్తున్నారు పిల్లలు, పెద్ద పిల్లలంతా. అందుకే వాళ్ళే వచ్చి ఈసారి పెట్టుకుంటాం అన్నందుకు మేము అంతా హెల్ప్ చేసేసాము. ఇంకా రెసిపీస్ వచ్చేసి ఇక్కడ పులిహోర కూడా చేయించామన్నమాట. ఒక స్వీటు, పులిహోర, అన్నము, అలాగే ఆలుగడ్డ వంకాయ కర్రీ, ఇంకొకటి సాంబార్ అనమాట. సాంబారు, పెరుగు ఇవైతే పెట్టించాము. ఇంకా ఈవినింగ్ పూజ అయితే హారతిచ్చి కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ దండ మార్చి, ఇంకా చెప్పాను కదా ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో ఫస్ట్ డే పూజ వచ్చేసి అంతా పిల్లలే చేశారు. సెకండ్ డే వచ్చేసి ఇక్కడ ఇది ఫస్ట్ రోజు ఈవినింగ్ వచ్చేసి పిల్లలు మళ్ళీ ఆ రోజు కూడా హారతి ఇచ్చేసి వీళ్ళే చేశారనమాట. నెక్స్ట్ డే మేము చేసుకుంటామంటే థర్స్డే రోజు అయితే మా మా పూజ ఉంటుంది. ఇంకా అందరు ఒకసారి బొట్లు పెట్టుకొని హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా బ్యానర్ అయితే వేయలేదు.
ఇక్కడ బ్యానర్ అయితే ఇంకా ఆర్డర్ ఇచ్చొచ్చాడు కానీ ఇంకా తీసుకురాలేదనమాట. ఈరోజు ఎక్కడికి వెళ్ళడానికి వీలు కాలేదు మార్నింగ్ నుంచి. ఇక్కడ ఒక స్వీట్, పులిహోర అలాగే రైస్ పెట్టినప్పుడే వీడియో తీసిన, తర్వాత మర్చిపోయాను అనమాట. నెక్స్ట్ ఇంకా పెట్టలేదు కదా, పెట్టినప్పుడు తీద్దామని చెప్పి అప్పటికే వదిలేసేసిన. ఇక్కడ చూడండి ఇప్పుడు అన్నం అయితే పెట్టేస్తున్నారు. అందరూ అయితే వస్తున్నారు కొంచెం మెల్లమెల్లగా, ఎందుకంటే మైక్లో చెప్పిందనమాట అందరూ కాలనీ వాళ్ళంతా రావాలని చెప్పి అందరూ అయితే వచ్చేస్తున్నారు. మేము వండిన వంట అనేది ఏమీ వేస్ట్ కాలేదు. ఒక ఇద్దరు తినేంత రైస్ అయితే మిగిలిపోయింది, కొంచెం సాంబార్ మిగిలింది అంతే, ఇంకా ఏమీ వేస్ట్ కాలేదనమాట. ట్వంటీ ఫైవ్ కేజెస్ కరెక్ట్ సరిపోయింది ఫస్ట్ డేనే. ఇంకా ఈ రోజును చూసి ఇంకా రేపు ఎంత వేయాలి అనేది ఆలోచించుకోవాలి, కర్రీస్ ఏం యాడ్ చేయాలనేది. ఇంకా ఫైవ్ డేస్ అనమాట ఈరోజు ఈ రోజుకి ఈరోజు ఈరోజుతో కాకుండా ఇంకా ఫోర్ డేస్ అయితే పెడతాము. పిల్లలు అంతా అన్నదానం అయిపోయిన తర్వాత పిల్లలకి గేమ్స్ అలాగే సాంగ్స్ పెట్టమని చెప్పారు అనమాట. ఫస్ట్ సాంగ్స్ అయితే పెట్టిర్రు. కొంచెం సేపు పిల్లలు డ్యాన్స్ చేసిన తర్వాత మళ్ళీ గేమ్స్ కూడా పెడతానని చెప్పారనమాట. పిల్లలు అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు, వచ్చినప్పటి నుంచి, ఇంకా అన్నదానం కాకముందు నుంచి అడుగుతున్నారు, గేమ్స్ ఆడిపిస్తామన్నారు కదా, సాంగ్స్ డ్యాన్స్ చేపిస్తామన్నారు కదా, ఏమైంది ఏమైంది అని చెప్పి. పిల్లలు పాటలన్నిటికీ బాగా మనము టీవీస్లలో ఫోక్ సాంగ్స్కి డాన్స్ ఎలా చేస్తారో సేమ్ అలాగే చేస్తున్నారనమాట పిల్లలు. కానీ మనకు సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుంది కదా, అందుకని పెట్టలేకపోతున్నా. ఇంకా సాంగ్స్ సాంగ్స్తో పాటు వీళ్ళ డ్యాన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత బాగా చేస్తున్నారు అనేసి. కానీ ఇక్కడ పెట్టలేమన్నమాట. ఇప్పుడు ఏం పెట్టినా సరే కొంచెం మ్యూజిక్ వినిపించినా సరే మనకు కాపీరైట్ అయితే పడుతుంది. అన్ని ఫోక్ సాంగ్స్కే చేస్తున్నారనమాట వీళ్ళు. డ్యాన్స్ క్లాస్కి వెళ్తారు పా ఈ పాపాలు ఇక్కడ ఉన్న నలుగురు, అందుకని చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ చిన్న పాప ఉంటుంది కదా, చిన్న పాప అయితే కూడా ఇంకా బాగా చేసిందనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్కి అయితే చేశారు ఇద్దరు పిల్లలు, ఇద్దరు అంటున్నా ఈ నలుగురు పిల్లలు. నిన్న ఈ టైంలో అయితే వర్షం పడుతూనే ఉండే, కానీ ఈరోజు మాత్రం బాగుందనమాట. పిల్లలకి ఇంత బాగా డ్యాన్స్ చేసేలా వీలుగా ఉంది. నిన్నట్లాగా వర్షం పడి ఉంటే మాత్రం ఇంత ఎంజాయ్మెంట్ చేసేవాళ్ళు కాదు పిల్లలందరూ. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకా అప్పటికి టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా దాటిపోయింది టైము. ఇంకా అప్పటికి కూడా అలాగే కూర్చున్నారు పిల్లలు, అంత బాగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ డ్యాన్స్ చూస్తూ అలాగే కూర్చున్నారు. ఇంకా లెవెన్ థర్టీ వరకు చేశారనమాట. నార్మల్గా జార్ఖండ్ జార్ఖండ్ వాళ్ళు ఉంటారు కదా, జార్ఖండ్ వాళ్ళు కూడా వాళ్ళ సాంగ్స్ పెట్టుకొని కూడా డ్యాన్స్ చేశారు. గర్ల్స్ బాయ్స్ అంతా కలిసి. అది కూడా వీడియో వచ్చేస్తుంది చూడండి లాస్ట్లో. ఫస్ట్లో కొంచెం క్లిప్ యాడ్ చేశాను కదా, జా జార్ఖండ్ వాళ్ళు అనమాట, వాళ్ళ సాంగ్స్కి అయితే వాళ్ళు డ్యాన్స్ చేశారు.
చాలామందికి అయితే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు గణేశుడు అయితే చాలా బాగా నచ్చింది వాళ్ళకి. ఎందుకంటే బాలగణేశుడు కదా, హిందీ పిల్లలు అదే బీహార్ వాళ్ళు ఆ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా క్యూట్గా ఉన్నాడని చెప్పి చెప్తున్నారనమాట. ఎందుకంటే చిన్న పిల్లల చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు గణేశుడు ఎలా ఉంటాడో అలాంటి గణేష్ అనమాట బాలగణేశుడు. చూసిన వెంటనే మనకు మంచిగా క్యూట్గా అనిపిస్తుంది అనమాట గణేశుడు. పిల్లలందరూ అదే అంటున్నారు అనమాట, గణేశుడు బాగున్నాడు చాలా క్యూట్గా ఉన్నాడు అని చెప్పి. పిల్లలకు ఫస్ట్ ఇలా చిన్న పిల్లల్లో ఉన్న గణేషులే నచ్చుతారు కదా పిల్లలకు కూడా, అందుకని తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ థర్టీ థౌజండ్ చెప్పారంట దీని కాస్ట్. థర్టీ థౌజండ్ చెప్తే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారంట అక్కడ, తెలిసిన వాళ్ళు ఉన్నందుకు లాస్ట్కు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఏమి ఇచ్చారంట. ఏదో ముత్యాల పందిరి కిందికి అనే పాట ఉంటుంది కదా ఫోక్ సాంగ్, ఆ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా పాటతో పాటు డ్యాన్స్ పెడితే ఇంకా సూపర్గా ఉండేది, కానీ ఆ ఛాన్స్ లేదు ఇప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు గేమ్ టైం అయితే స్టార్ట్ అయింది. చైర్ గేమ్ అయితే ఆడించిండు. గే చైర్స్ తక్కువ ఉన్నాయి, పిల్లలు ఎక్కువ ఉన్నారనమాట. మా చిన్నోడేమో ఫస్ట్ సెకండ్ రౌండ్కే అవుట్ అయిపోయిండు. అవుట్ అయిపోయినా అని చెప్పేసి లోపలికి వెళ్ళి బాగా ఏడుస్తున్నాడు అనమాట, అవుట్ అయిపోయినా అని చెప్పేసి. ఇంకా లాస్ట్ గేమ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చిండు. ఈ ఫుల్ వీడియో పెట్టొచ్చు కానీ ఇంకా ఏమంటారు చాలా లాంగ్ అవుతుందన్నమాట. ఇక్కడ కూడా సాంగ్స్ పెట్టి గేమ్స్ ఆడిపిస్తున్నారు. సాంగ్ ఆఫ్ చేసినప్పుడు పిల్లలు దానిపైన కూర్చోవాలి చైర్ల పైన, సాంగ్ ఆన్ చేసినప్పుడు మళ్ళీ రన్నింగ్ అనమాట. ఈ సాంగ్స్తో చేసినందుకు కొంచెం ఇక్కడ సౌండ్ కూడా పెట్టకుండా లేకుండా అయిపోయింది పెట్టడానికి. మ్యూజిక్ మ్యూజిక్తో పెట్టారనమాట. ఎస్టీ మ్యూజిక్ ఒకటి ఉంటుంది, బంజారా సాంగ్, ఆ సాంగ్కి అయితే పెట్టారు. ఇంకా చేతిలో ఫోన్ ఉంది కదా మా ఆయన చేతిలో, ఆఫ్ చేసినప్పుడు పిల్లలు అందులో కూర్చోవాలి, మళ్ళీ ఆన్ చేసినప్పుడు మళ్ళీ పరిగెత్తాలి. ఇంకా లాస్ట్లో అయితే ముగ్గురు మిగిలిరు. ముగ్గురిలో ఎవరు గెలుస్తారనేది చూడాలి. మాకు తెలుసు ఆల్రెడీ, కానీ మీకు తెలియాలంటే కొంచెం వెయిట్ చేయాలి. ఆ పిల్లనేమో ఒక బ్లూ కలర్ డ్రెస్ పిల్ల పక్క పక్కనే తిరుగుతుంది, కానీ దాని మీద కూర్చోలేకపోయింది. ఇప్పుడు ఇద్దరైతే మిగిలిరు, ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూడాలి. ఫస్ట్ అయితే బాబు కూర్చున్నాడు, తర్వాత ఈమె కూర్చుంది. కానీ మిగతా వాళ్ళేమో లేదు పాపనే కూర్చుందని చెప్పారు. ఇప్పుడు అందరినీ సాటిస్ఫై చేయాలి కాబట్టి మళ్ళీ ఇంకొక రౌండ్ పెట్టారనమాట ఇద్దరికి. చూడండి, బాబు ఇక్కడ నుంచి కూర్చున్నాడు, ఆమె అక్కడి నుంచి కూర్చుంది. మళ్ళీ అందరూ కొంతమంది బాబు అంటున్నారు, కొంతమంది పాప అంటున్నారు. అందుకని మళ్ళీ ఇంకో రౌండ్ పెట్టారనమాట వాళ్ళకు. ఇంకా ఫైనల్గా ఇది తెగలే అది లేదని చెప్పేసి ఇద్దరికి అయితే మనీ ఇచ్చారనమాట. టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఏమో ఇచ్చాడు. ఎందుకంటే మేము ముందే ప్లానింగ్ లేదనమాట, గేమ్స్ ఆడిపియాలి, ప్రైజెస్ ఇవ్వాలి అని చెప్పేసి ఓన్లీ డ్యాన్స్ అట్లా అనుకున్నాము. ముందే ఐడియా వచ్చింటే మాత్రం ఏమైనా గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చి పెట్టేవాళ్ళం. అందుకని ఆ టైంలో గిఫ్ట్స్ ఏమి ఉండవు, షాప్స్ ఏమి ఓపెన్ చేసి ఉండవు కాబట్టి ఆ టైంలో వాళ్ళకి two two hundred one one hundred ఇచ్చాడు. ఇంకా తర్వాత వాళ్ళ వాళ్ళది అయిపోయిన తర్వాత వీళ్ళు డ్యాన్స్ అనమాట. వీళ్ళు జార్ఖండ్ బీహార్ ఉంది, వాళ్ళ సైడ్ ఇలాగే ఉంటాయన్నమాట డ్యాన్సెస్. లాస్ట్కి నిమజ్జనం రోజు అందరూ సేమ్ కలర్ శారీస్ కట్టుకొని వచ్చి డ్యాన్స్ చేస్తారంట వాళ్ళు చెప్తున్నారు. మా ఇంటి పక్క మా ఇంట్లో మా ఇంటి పక్కన ఉండే వాళ్ళంతా అనమాట వీళ్ళు. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి కొంచెం మంది వచ్చారు, తర్వాత రేపైతే చాలామంది వస్తామని చెప్పారు వాళ్ళు. వీళ్ళ సైడ్ డ్యాన్స్ సాంగ్ మొత్తము ఒకేలా ఉంటుందన్నమాట స్టెప్, కానీ అది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అంతసేపు చూస్తే కానీ మాకే అర్థం కాలేదు. సేమ్ డ్యాన్స్, ఇదే సాంగ్ మొత్తం ఇదే డ్యాన్స్ ఉంటుంది అనమాట. మళ్ళీ వీళ్ళలో మళ్ళీ ఒక ముగ్గురు వచ్చి యాడ్ అయ్యారు. ఇంకా వీళ్ళు ఒక వన్ అవర్ పాటు చేశారేమో డ్యాన్స్. తర్వాత మేమే ఇంకా అలాగే ఉండేవాళ్ళు, ఇంకా కొంచెం సేపు ఆ సాంగ్స్ అలాగే పెట్టుంటే, కానీ మిగతా వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళంతా డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అప్పటికే లెవెన్ అవుతుంది అనమాట. పిల్లలకు కూడా మార్నింగ్ ట్యూషన్ ఉంటుంది, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, అలసిపోయి ఉంటారు. ఉదయం నుంచి అక్కడే ఉన్నారనమాట గణేషుని దగ్గరనే, వాళ్ళు కూడా అలసిపోయి ఉంటారని చెప్పేసి ఇంకా లెవెన్ థర్టీకి అలా ఆఫ్ చేసేసారు. వీళ్ళ వీళ్ళు అయిపోయిన తర్వాత మిగతా పిల్లలు ఇవంతా ఏర్పాట్లు చేసారు కదా మిగతా పిల్లలు, ఆ వాళ్ళు డ్యాన్స్ చేసుకుంటామన్నారు. వాళ్ళన్ని లైట్స్ అన్నీ ఆఫ్ చేసి డ్యాన్స్ చేశారనమాట, ఎవరు చూడొద్దంట వాళ్ళు డ్యాన్స్ చేసేది. ఇంకా వీళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా డ్యాన్స్ చేసి ఒక లెవెన్ థర్టీ వరకు అయితే క్లోజ్ చేసేసినాం మొత్తము. ఇంకా రేపు ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట ఇది. నేను ఇక్కడే కూర్చున్నా, మా ఇంట్లో విజ్జు ఉంటుంది కదా, విజ్జు వీడియో తీస్తుంది అనమాట ఇది. మేము ఇక్కడ వెనకాల బ్యాక్ సైడ్లో కూర్చున్నాము. చూసారు కదండి ఈరోజు వీడియో వచ్చి ఇదేనా, నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ వేయడం వల్ల కూడా మన వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మీరు చూసిన వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వ్లాగ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా డైలీ ఒక వీడియోనైనా రెండు వీడియోలైనా అప్లోడ్ చేస్తాను, కంటిన్యూగా చేద్దాం అనుకుంటున్నా, అందుకని సపోర్ట్ చేయండి. Thank you for watching this video. ఇంక ఇక్కడ మా చిన్నోడు ఇంకా రాలేదనమాట, ఆయన అలక ఇంకా పోలేదు, ఇంకా లోపలనే ఉండి ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు నేను అవుట్ కాలేదు, ఆమె ఆమెనే అవుట్ అని చెప్తున్నాడు, కానీ లేదని ఎంత చెప్పినా వినట్లేదు అనమాట. చిన్నపిల్లలు ఇంకా అట్లనే ఉంటారు కదా, అందుకని కొద్దిసేపు వదిలేస్తే వాడే సైలెంట్గా వచ్చేస్తాడని చెప్పేసి వదిలేసాము. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఏడిచాడనమాట లోపల. ఏడ్చేసి ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాత బయటకైతే వచ్చిండు. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. Thank you for watching this video.